ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగు చేయును. భక్తుడు ఇక్కడ చెబుతున్నాడు, దేవుడు తన జనుల యొక్క గాయమును కట్టి వారి దెబ్బను ఆయన బాగు చేయును అని అంటూ ఉన్నాడు. మనుషులకు గాయము కలిగినప్పుడు ఆ గాయములు ఏర్పడిన చోట మందును వ్రాసి కట్టులు కట్టడము మనం చూస్తూ ఉంటాం. ఆ కట్టబడిన కట్టు వలన ఆ గాయము మాని వారు స్వస్థత నొందుతారు. అలా లేకపోతే ఆ చిన్న చిన్న గాయము లోపల సెల వేసిందంటే అది సెప్టిక్ అయి కొన్నిసార్లు ప్రాణానికి ప్రమాదకరమైనగా మారుతాయి. అవయవాలు తొలగించడం కూడా కొన్నిసార్లు జరగవచ్చు. అందుకని గాయము మానాలంటే ఔషధమును రాసి కట్టు కట్టాలి. అయితే దేవుడంట తన ప్రజల యొక్క గాయములను కట్టి వారి దెబ్బల్ని ఆయన బాగు చేయును అని అంటాడు. శరీరమునకు ఏర్పడేటువంటి గాయాలను, శరీరానికి ఏర్పడేటువంటి బాధలను ఔషధము వ్రాసి కట్లు కట్టి బాగు చేయవచ్చు. అయితే హృదయములో ఏర్పడేటువంటి గాయములు, మనుషుల ద్వారా మనకు కలిగేటువంటి రణములను ఎవరు బాగు చేయగలుగుతారు? నీ హృదయములో ఏర్పడిన గాయమును ఎవ్వరు చూడలేదని నువ్వు అనుకుంటున్నావా? ఈ దినము ప్రభు అంటున్నాడు, నేను మీ గాయమును కట్టి మీ దెబ్బను నేను మాన్పెదను అని అంటున్నాడు. మీకు కలిగినటువంటి గాయమును కట్టేటువంటి మహాదేవుడు మీకు తోడుగా ఉన్నాడు. నీ హృదయమును ఎవరు సూటిపోటు మాటల చేత బాధించారు? నీ శత్రువు నిన్ను చూసి నిన్ను నాశనము చేస్తానని వేదన కలుగు చేసినాడా? నీ పేదను తనమును చూసి ఇతరులు నిన్ను అవమానకరముగా నిందించి మాట్లాడినారా? దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉండి నీ హృదయములో ఏర్పడిన గాయమును నేను కట్టెదను, నీ దెబ్బను నేను మాన్పెదను అని అంటున్నాడు. నీ హృదయానికి ఎంత ఘోరమైన గాయమైనా, నీ మనస్సు కృంగిపోయినా, నీ మనస్సు వేదనతో నిండుకున్నా, అయ్యో నాకు సహాయము చేయువారు ఎవరూ లేరు, ఈ గాయము నన్ను వేదనపరుస్తుందని అనుకుంటూ ఉన్నావా? దేవుని విడలారా, దేవుడు మీతో అంటున్నాడు, ఇదిగో నేను మీ గాయాలని కట్టెదను, మీ దెబ్బలను నేను మాన్పెదనంటున్నాడు. అవి ఎంత లోతైన గాయములైనా, మీ మనస్సును వేదనపరిచే గాయములైనా, ఆ గాయములను కట్టే దేవుడు మీ యొక్క హృదయములో ఏర్పడిన దెబ్బలను ఆయన మాన్పడానికి శక్తిమంతుడు. కనుక మనుషులు నిన్ను బాధించితే బాధపడబాకు, నిన్ను గాయపరిస్తే వేదన పడబాకు. నీ కొరకై దెబ్బలు తిని నీ కొరకై వేదన పడిన కల్వరి మూర్తి అయిన యేసు నీ గాయములను కట్టి నీ దెబ్బలను మాన్పి నీకు నెమ్మదిని సంతోషమును అనుగ్రహిస్తాడు. నీ హృదయంలో కృంగిపోతూ ఉంటే నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రభుకి మనం ప్రార్థించుదాం. గనుడా, మానవాళికి ఏర్పడిన గాయములను మాన్పడానికి కల్వరి శిలువలో మీరు గాయములను తండ్రి అనుభవించినారు. మా బాధలను మా వేదనలను సిలువలో మోసిన గొప్ప దైవమా, నీకు వందనాలు. ఇదిగో బిడ్డల హృదయంలో ఏర్పడిన గాయములను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. ఆ గాయములను మాన్పి వారికి నెమ్మదిని విశ్రాంతిని అనుగ్రహించి ఆశీర్వదించుమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.